న గురోరధికం తత్వం న గురోరధికం తపః న గురోరధికం జ్ఞానం తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ సద్గురవే నమః. గురువుని మించిన తత్వము లేదు, గురువుని మించిన తపస్సు లేదు, గురువుని మించిన జ్ఞానము లేదు. అట్టి గురుదేవులైనటువంటి సద్గురుదేవులైనటువంటి సద్గురు సార్వభౌములైనటువంటి శ్రీ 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 మెహర్ చైతన్యజీ మహారాజ్ వారి పాదపద్మములకు నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఈ గ్రామంలోకి అడుగు పెట్టగానే మెహర్ బాబా వారి చిన్ముద్ర మా అందరికీ కూడా దర్శనమిచ్చింది. చిన్ముద్ర అంటే ప్రేమకి ప్రతిరూపం అని తెలియజేస్తారు. ఈ లంక గ్రామాలన్నీ కూడా ప్రేమతో, మెహర్ ప్రభు యొక్క ప్రేమతో నిండిపోయి ఉన్నాయి. ఆ ప్రేమను మీరు అందరూ కూడా ప్రసరింపు చేస్తున్నారు. బాబావారు మీ మీద ప్రసరింపు చేస్తున్నారు. మీరు అందరికీ బాబావారి కార్యక్రమాన్ని పెట్టి మా అందరినీ కూడా పాల్గొనే అవకాశం కలిగించి అందరికీ కూడా ఆ ప్రేమని పంచుతున్నారు. మరొక్కసారి ఈ కార్యక్రమం నిర్వహించుకున్నటువంటి అందరికీ కూడా హృదయపూర్వక జై బాబా ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను.
జై బాబా.
మెహర్ బాబా వారు చెప్పినటువంటి సందేశాల్లో మానవుడి యొక్క జీవిత ఉద్దేశాన్ని గురించి ఒక సందేశం చెప్పారు. మానవుడి యొక్క జన్మ ఎందుకు ఉద్దేశింపబడింది అనే దాని గురించి ఒక సందేశం చెప్పారు. దాని గురించి గురుదేవుల వారి యొక్క అనుగ్రహ భాషణాన్ని బేస్ చేసుకుని తెలియజేయడానికి, గురుదేవులు ఇచ్చినటువంటి అనుగ్రహంతో తెలియజేయడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాం. మెహర్ బాబా ఏం చెప్పారంటే, ప్రతి మనిషి కూడా, ప్రతి మానవుడు కూడా జీవితంలో ఒక లక్ష్యం ఉండాలి అని చెప్పారు. ఆ లక్ష్యం ఎటువంటిదై ఉండాలి అంటే అంతకంటా ఉన్నతమైనటువంటి లక్ష్యం ఏది కూడా ఉండకూడదు అని చెప్పారు. అటువంటి లక్ష్యాన్ని ప్రతి మానవుడు కలిగి ఉండాలి అని చెప్పారు. మరి ఏమిటి అటువంటి లక్ష్యము అంటే బాబా తెలియజేశారు, భగవంతుణ్ణి ప్రేమించడము లక్ష్యమై ఉండాలి అని చెప్పారు. ఆ లక్ష్యం ద్వారా నీవు జీవితం యొక్క గమ్యాన్ని చేరుకోవాలి అని చెప్పారు. మరి ఏమిటి ఆ గమ్యము అంటే, ప్రేమించిన భగవంతుడితో ఐక్యతానుభూతి పొందడం ఏదైతే ఉందో అది జీవిత గమ్యమై ఉండాలి. ఇది మానవుడి యొక్క జన్మకి ఉద్దేశింపబడినటువంటి లక్ష్యము, గమ్యము భగవంతుణ్ణి ప్రేమించడము, ప్రేమించిన భగవంతుడితో ఐక్యతానుభూతి పొందడం. మరి భగవంతుణ్ణి ప్రేమించడానికి, భగవంతునితో ఐక్యతానుభూతి పొందడానికి మనకి ఏది ఆటంకంగా ఉంది అంటే మనస్సు ఆటంకంగా ఉంది అని అనుభవజ్ఞులు తెలియజేస్తూ ఉంటారు. భగవంతుడికి నీకు మధ్యలో మనస్సు ఆటంకంగా ఉంది అని తెలియజేస్తూ ఉంటారు. ఆ మనస్సు అంటే ఏమిటి, ఎలా ఉంటుంది అంటే రకరకాలుగా ఉంటుంది, వివిధ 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 రకాలుగా ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే, ఉదాహరణకి భగవంతుడి యొక్క మాటలు విందామనుకున్న మనకి కరెంటు పోయింది. కరెంటు పోయేటప్పటికి మన మాటలు వినే భగవంతుడి యొక్క వాక్యాలు వినే అవకాశం లేదు. సో అనేక విధాలుగా ఈ మనస్సు పనిచేస్తూ ఉంటుంది. కానీ మనం ప్రేమించాలనుకున్న భగవంతుడు ఎక్కడ ఉన్నాడు? ఈ మనస్సు ప్రేమించాలన్న భగవంతుడిని ప్రేమించనివ్వకుండా ఎలా అడ్డుపడుతుంది అన్న విషయాన్ని తెలుసుకోవడానికి మెహర్ బాబా వారు చిన్న చిన్న కథల్లో మనకు తెలియజేస్తూ ఉంటారు. మెహర్ బాబా వారి యొక్క తత్వం అంతా కూడా మనము శ్రీకృష్ణ భగవానుడి గురించి అనేక సందర్భాల్లో విని ఉంటాం. శ్రీకృష్ణ భగవానుడిని అవతార పురుషుడు అని చెప్పారు. అవతార పురుషుడు అనేటువంటి ఆయన జగద్గురువు యొక్క పాత్ర కూడా పోషించారు. మనకి ఇప్పటి వరకు కూడా జగద్గురువు పాత్ర పోషించినటువంటిది ముగ్గురే ముగ్గురు అవతార పురుషులుగా తెలియజేస్తారు. ఒకటి శ్రీకృష్ణ భగవానుడు, ఇంకొకటి జీసస్, ఇంకోటి మెహర్ బాబా. ఈ ముగ్గురు కూడా జగద్గురువు యొక్క పాత్ర కూడా పోషించారు. మరి శ్రీకృష్ణ భగవానుడి యొక్క కాలంలో ఆయన ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే కరెక్ట్గా టైంకి తయారైపోయి రెడీగా వెళ్ళేవారంట. ఎందుకంటే ఆయన టైం మెయింటైన్ చేసేవారంట. శ్రీకృష్ణ భగవానుడు ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే టైంకి రెడీ అయిపోయి వెళ్ళేవారంట. టైం అంటే కరెక్ట్గా టైం అంటే టైం. అటువంటిది ఆయన యొక్క రథసారితో ఒక దుక్కునికి వెళ్ళాలని చెప్పి రెడీగా ఉండమని చెప్తారు. రథసారథి ఆ టైంకి రెడీగా ఉంటారు. కానీ శ్రీకృష్ణ భగవాను ఆ రోజు టైంకి బయటికి రాలేదంట. రథసారథి ఆశ్చర్యపోతున్నాడంట, టైం అయిపోయింది, స్వామివారు బయటికి రాలేదేంటి అని. ఇంకా రాలేదంటే, ఇంకా రాలేదంటే ఏంటి, ఏం చేస్తున్నారు ఈయన అని రథసారథి తలుపులు తీసుకుని లోపలికి వెళ్ళాడంట. వెళ్ళేటప్పటికీ శ్రీకృష్ణ భగవానుడు అందంగా తయారవుతున్నారట, అలంకరించుకుంటున్నారంట.
అలంకరించుకునేటప్పటికి ఈ రథసారథి వచ్చి, స్వామి మీరు బయటకు వెళ్ళాలన్నారు కదా, మీరేంటి అలంకరించుకుంటున్నారు, కిరీటాలు పెట్టుకుంటున్నారు, ఇది బాగుందా అది బాగుందా అని, మరి మనం వెళ్ళాల్సిన టైం అయింది కదా అంటే, అవును వెళ్ళాల్సిన టైం అయింది, కానీ మరి నా సౌందర్యం ఏదైతే ఉందో ఇది బాగుందో లేదో చూసుకోవాలి కదా, ఎందుకంటే మనం కలిసేటువంటి మనిషి అటువంటి మనిషి అన్నారంట. అంటే రథసారథి, అంత గొప్ప మనిషి ఎవరు స్వామి, మీరు అందంగా తయారయ్యి కలాలా, అంత గొప్ప మనిషి ఎవరు స్వామి అని శ్రీకృష్ణ భగవాన్ని అడిగారంట రథసారథి. దుర్యోధనుడు అని చెప్పారంట శ్రీకృష్ణ భగవానుడు. స్వామి దుర్యోధనుడిని కలవడానికి మీరు ఇంత అందంగా తయారవ్వాలా, అది మీరు వెళ్ళడం ఏంటి, లోకానికి గురువు, జగద్గురువు మీరు, మీరు దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళడం ఏంటి, ఆయన కదా మీ దగ్గరికి రావాలి, మీరు వెళ్ళడం ఏంటి స్వామి అని రథసారథి అడిగాడంట. మీరు వెళ్ళడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు, ఆయన కదా మీ దగ్గరికి రావాలి, మీరు మళ్ళీ తయారయ్యి ఇంత అందంగా తయారయ్యి వెళ్ళవలసిన అవసరం ఏముంది స్వామి అని రథసారథి అడిగితే శ్రీకృష్ణ భగవానుడు చెప్పారంట. ఏంటంటే, చీకటి వెలుగు దగ్గరికి వెళ్ళలేదు, వెలిగే చీకటి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పారంట. అజ్ఞానము జ్ఞానము దగ్గరికి వెళ్ళలేదు, జ్ఞానమే అజ్ఞానములోకి ప్రవేశించాలి అని తెలియజేశారంట. జ్ఞానమే అజ్ఞానములోకి ప్రవేశించాలి అని తెలియజేశారంట. అలాగే అజ్ఞానములో ఉన్న మనల్ని జ్ఞానం వైపు నడిపించడానికి, మేలుకొల్పడానికి ప్రతి 700 సంవత్సరాల నుంచి 1400 సంవత్సరాలకి మధ్యలో వచ్చినటువంటి ప్రభువే ఈ మెహర్ బాబా. ఆయన ఎందుకు వచ్చారు అంటే అజ్ఞానంలో ఉన్న మనల్ని జ్ఞానం వైపు నడిపించడానికి. మరి మనం ఎలా జీవిస్తున్నాము అంటే, దుర్యోధనుడు ఏ విధంగా శ్రీకృష్ణుడి యొక్క బాహ్య సౌందర్యాన్ని మాత్రమే చూస్తాడో మనము కూడా బయటికి చూస్తూ జీవిస్తున్నాం, బయటికే ఆలోచిస్తూ జీవిస్తున్నాం, ప్రతీదీ కూడా బాహ్యంగా వ్యక్తమవుతూ జీవిస్తున్నాం. అందుకనే మన మనస్సే మనలో ఉన్న భగవంతుడిని చూడనివ్వకుండా, వ్యక్తము కానివ్వకుండా అడ్డుపడుతుంది అని తెలియజేస్తూ ఉంటారు అనుభవజ్ఞులు. ఈ మనస్సే అన్ని ఆటంకాలకి కారణము అంటారు, అన్ని అనర్థాలకి కారణము ఈ మనస్సే అంటారు. ఈ మనస్సుని కానీ నువ్వు అధిగమించకపోతే నీలో ఉన్న భగవంతుని చూడలేవు. భగవంతుణ్ణి బయటే దర్శిస్తావు, కానీ భగవంతుడు బయట లేడు, నీలో ఉన్నాడు అని చెప్తూ ఉంటారు మాస్టర్స్.
మరి భగవంతుడు లోపల ఉంటే మనకెందుకు కనిపించట్లేదు అంటే, మనసు అందరిలో కూడా నాలుగు విధాలుగా పనిచేస్తూ ఉంటుందంట, నాలుగు రకాలుగా పనిచేస్తూ ఉంటుందంట. ఏంటంటే మొట్టమొదటిగా ఎలా వ్యక్తం అవుతూ ఉంటుందంటే మనసు సిద్ధాంతపరంగా వ్యక్తం అవుతూ ఉంటుంది. అంటే సిద్ధాంతపరమైనటువంటి మనస్సు అంటారు. దీన్నే కాన్సెప్చువల్ ఆస్పెక్ట్ ఆఫ్ మైండ్ అని తెలియజేస్తూ ఉంటారు. అంటే ఏమిటి అంటే, మనం చిన్నతనం నుంచి మనం పెరిగినటువంటి వాతావరణంలో కొన్ని విషయాలు విని ఉంటూ ఉంటాం, కొన్ని సత్యాలు విని ఉంటూ ఉంటాం. అవి జీర్ణించుకుపోయి ఉంటాయి మన మనస్సులో, మన నరనరాల్లో. ఆ విధంగానే మనం ఆలోచిస్తూ ఉంటాం, ఆ విధంగానే మనం అవగాహన పరుచుకుంటూ ఉంటాం. ఏదైతే విన్నామో ఆ విధంగానే మన మనసు పనిచేస్తూ ఉంటుంది. ఉదాహరణకి చెప్పాలంటే ఎదురు అనేటువంటి ఒక సిద్ధాంతం ఉంటుంది. ఎవరన్నా అంటే ఒక మనం ఉదాహరణగా చెప్పుకోవాలంటే ఒక పిల్లి అనేటువంటిది ఎదురొస్తే ఆ రోజు సరిగ్గా మనకి మంచి జరగదు అనేటువంటి ఒక సిద్ధాంతం ఉంటుంది. ఏం జరుగుద్ది అంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు అనుకోకుండా ఏ కుక్కో తరుగుతూ పిల్లి ఎదురొచ్చింది అనుకోండి, వెంటనే అనుకుంటాం అమ్మో పిల్లి ఎదురొచ్చింది, ఇంక ఈరోజు అయిపోయినట్టే, ఈ రోజు మనకి పని అవనట్టే. అంటే ఒక సిద్ధాంతం చిన్నప్పుడు విని ఉంటాం, పెద్దవాళ్ళు చెప్పుంటారు. అది పెద్ద అయ్యాక కూడా ఆ సిద్ధాంతం ఏమవుద్దంటే మనల్ని ఆలోచింపచేయనివ్వదు. అంటే వస్తువుని వస్తువుగా చూడనివ్వకుండా ఆ సిద్ధాంతం ఏం చేస్తుందంటే ఇంక ఈరోజు పని అవ్వదు అనేది మనం ముందు వచ్చి కూర్చుంటుంది ఆలోచన. దాంతో ఇంక పని అవ్వదు, ఎందుకంటే మన మనస్సు అంతా అదే ఆలోచిస్తూ ఉంటుంది. దీన్ని సిద్ధాంతపరమైనటువంటి మనస్సు అంటారు. ఇది మనస్సు పనిచేసేటువంటి మొదటి విధానం. రెండో విధానం ఉంది, దాన్ని పర్సెప్చువల్ ఆస్పెక్ట్ ఆఫ్ మైండ్ అని తెలియజేస్తారు. అంటే ఏంటంటే మనం చూసేటువంటి దృక్పథం ఎలా ఉంటుందో మనకి కనిపించేటువంటి దృశ్యం అలా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అంటే చిన్నతనం నుంచి మనము ఒక్కొక్క వ్యక్తి మీద మంచి అభిప్రాయం ఉంటుంది, ఒక్కొక్క వ్యక్తి మీద అంత మంచి అభిప్రాయం ఉండదు. సో మనం పెద్ద అయిన తర్వాత కూడా ఆ వ్యక్తి మంచిగా ఉన్నప్పటికీ కూడా చిన్నప్పటి నుంచి ఏర్పరచుకున్నటువంటి అభిప్రాయం ఏం చేస్తుందంటే మనల్ని ఆ వ్యక్తిని వ్యక్తిగా చూడనివ్వకుండా అడ్డుపడుతూ ఉంటుంది. దీన్ని పర్సెప్చువల్ ఆస్పెక్ట్ ఆఫ్ మైండ్ అంటారు. అంటే పెద్దవాళ్ళు చెప్తారు, నీ దృక్పథం ఎలా ఉంటుందో నువ్వు చూసేటువంటి దృశ్యం అలా ఉంటుంది అని చెప్తారు. దీనికి ఉదాహరణగా మెహర్ బాబా చెప్తారు, ఒకే గురువు దగ్గర ఇద్దరు శిష్యులు ఉన్నారు, ఒకే గురువు దగ్గర ఇద్దరు శిష్యులు ఉన్నారు, కానీ ఇద్దరు శిష్యుల యొక్క దృక్పథం వేరుగా ఉంటుంది, అదేంటో తెలుసా అని అడుగుతారు. ఏంటి అంటే ద్రోణాచార్యుడు అనేటువంటి ఒక గురువు ఉన్నారంట. ఆ గురువు దగ్గర ఇద్దరు శిష్యులు ఉన్నారంట. ఒకటి దుర్యోధనుడు, ఇంకొకడు ధర్మరాజు.
దుర్యోధనుడికి ఒక టాస్క్ ఇస్తారు, ధర్మరాజుకి ఇంకో టాస్క్ ఇస్తారు. ఏంటి దుర్యోధనుడికి ఇచ్చినటువంటి టాస్క్ ఏంటంటే, పని ఏంటంటే, దుర్యోధనుడిని బయటికి వెళ్ళి ఐదుగురు మంచివాళ్ళని తీసుకురమ్మంటారు దుర్యోధనుడిని. ధర్మరాజుకి ఏం చెప్తారంటే ఐదుగురు చెడ్డవాళ్ళని తీసుకురమ్మంటారు. ఇద్దరికి ఒకటే గురువు, ఇద్దరు కూడా ఆ సమయం అయిన తర్వాత ఇద్దరు ఒంటి చేత్తో వస్తారు. ఈయన ఐదుగురు మంచి వాళ్ళని తేడు, ఈయన ఐదుగురు చెడ్డ వాళ్ళని తేడు. ద్రోణాచార్యుడు అడుగుతాడు, ఏంటి అంటే నాకు ఐదుగురు మంచి వాళ్ళు కనిపించలేదని దుర్యోధనుడు చెప్తాడు, నాకు ఐదుగురు చెడ్డ వాళ్ళు కనిపించలేదని ధర్మరాజు చెప్తాడు. ఎందుకంటే మనం చూసేటువంటి దృష్టి, దృక్కోణం, దృక్పథం, మనం ఏ విధంగా ఎదుటి వ్యక్తిని చూస్తానో ఆ విధంగానే ఎదుటి వ్యక్తి మనకు కనిపిస్తూ ఉంటాడు అని అనుభవజ్ఞులైన మాస్టర్స్ చెప్తారు. దీన్నే పర్సెప్చువల్ ఆస్పెక్ట్ ఆఫ్ మైండ్ అని చెప్తారు. మనసు మరొక విధంగా పనిచేసేటువంటి విధానము అని తెలియజేస్తారు. అందుకనే మనలో ఉన్న భగవంతుని చూడలేకపోవడానికి అడ్డంకిగా ఉన్న ఇవన్నీ కూడా ఒకటి సిద్ధాంతపరమైనటువంటి మనస్సు, ఇంకోటి దృక్పథాన్ని అనుసరించి చూసేటువంటి మనస్సు. రెండు మనస్సుల గురించి చెప్పుకున్నాం. మూడవ మనస్సు ఉందంటే ఏంటంటే డైనమిక్ ఆస్పెక్ట్ ఆఫ్ మైండ్ అని చెప్పారు. అంటే ఎక్కడా కూడా స్థిరత్వము లేనటువంటి మనస్సుగా దీన్ని తెలియజేశారు. ఎక్కడ స్థిరత్వం ఉండదంటే ఏంటంటే ఒక నిమిషం ఒకటి వింటాం, రెండో నిమిషం ఇంకొక వ్యక్తి వచ్చి ఇంకోటి చెప్తాడు, అది వింటాం, ఇంకో నిమిషం ఇంకోటి వింటాం. కానీ అది నిజమే, ఇది నిజమే, అది నిజమే అని దేనితోటి నిలకడగా జీవించలేనటువంటి స్థిరత్వం లేనటువంటి స్వభావం కలిగినటువంటి మనస్సు చేసేటువంటి గారిడి ఇదంతా కూడా అంటారు. ఎక్కడా నిశ్చలత్వంగా ఉండం, ఒక చోట కూర్చోం, ఒక చోట నుంచోం, ఒక చోట ధ్యానం చెయ్యం, ఒక చోట సంకీర్తన చెయ్యం. ఎక్కడికక్కడ మనసు పరిగెట్టించేస్తూ ఉంటుంది. అటు అక్కడే ఉంది, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది అని అటు ఇటు తిప్పేస్తూ ఉంటుంది ఈ మనస్సు. దీన్ని డైనమిక్ ఆస్పెక్ట్ ఆఫ్ మైండ్ అన్నారు. అంటే మనస్సు మూడో విధానం ఈ విధంగా మనల్ని బంధిస్తూ ఉంటుందంట, బాధిస్తూ ఉంటుందంట. మరి నాలుగో విధానం ఉందంట, దాన్ని ఏమన్నారంటే క్రియేటివ్ ఆస్పెక్ట్ ఆఫ్ మైండ్ అని, అంటే సృజనాత్మకతకి సంబంధించింది. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క కళలు వస్తూ ఉంటాయి, ఒక్కొక్కరికి ఊహలు వస్తూ ఉంటాయి. ఆ ఊహలో ఏదో వస్తువు గురించి ఆలోచిస్తూ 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 గంటలు కూర్చుంటూ మనము అవసరమైనటువంటి పనులన్నీ పక్కన పెట్టేస్తూ ఉంటాం, కాలాన్ని వృధా చేసేస్తూ ఉంటాం. దీన్ని సృజనాత్మకతకి సంబంధించినటువంటి మనస్సుగా తెలియజేశారు. ఇది కూడా అజ్ఞానంలో జీవింపచేస్తుంది మానవుణ్ణి అని తెలియజేస్తూ ఉంటారు. మరి మాస్టర్స్ ఏం చేస్తారంటే ఎప్పుడైతే మనం సద్గురువు యొక్క ఫోల్డ్లోకి వచ్చామో వాళ్ళు ఈ నిశ్చలంగా లేనటువంటి డైనమిక్ ఆస్పెక్ట్ ఆఫ్ the మైండ్ని యూజ్ చేసి మన లీడర్స్, సో కాల్డ్ లీడర్స్ అంటే మన యొక్క ప్రైమ్ మినిస్టర్లు కానీ ప్రెసిడెంట్ల చేత కానీ అనేక ఉపయోగకరమైనటువంటి రిఫార్మ్స్ తీసుకొస్తూ ఉంటారంట. దీన్ని దైవీపరంగా కూడా ఉపయోగించుకుంటారంట ఇదే మనస్సు. అలాగే సృజనాత్మక సంబంధించినటువంటి ఈ మనస్సు కూడా మాస్టర్స్ యొక్క అనుగ్రహం మన మీద ఉన్నట్లయితే ఈ సృష్టికి ఉపయోగపడేటువంటి ఉపయోగకారకమైనటువంటి వస్తువులు తయారు చేసే విధంగా ఉపయోగించుకుంటూ ఉంటారంట ఈ మనస్సు చేత కూడా. కానీ సామాన్య మానవుడికి మాత్రం ఈ నాలుగు రకాలైనటువంటి మనస్సులు అతన్ని బంధిస్తూ ఉంటాయంట, బాధిస్తూ ఉంటాయంట, అతన్ని వస్తువుని వస్తువుగా చూడనివ్వకుండా అడ్డుపడుతూ ఉంటాయంట. అది మనకి భగవంతుడికి మధ్యలో ఉండేటువంటి ఈ మనస్సు చేసేటువంటి విన్యాసము అని తెలియజేస్తూ ఉంటారు మాస్టర్స్. మరి ఈ మనస్సుని ఎలా జయించాలి? మనస్సు సంస్కరింపబడాలి అంటారు. మనస్సు అనేది సంస్కరింపబడేటువంటి స్థిత, అసలు మనస్సు అనేటువంటిది ఉన్నదా అని అన్నట్లయితే మాస్టర్స్ తెలియజేస్తూ ఉంటారు, మీరు ఒక నదిని కానీ చూసినట్లయితే నది ఎలా ప్రవహిస్తూ ఉంటుంది అంటే రెండు గట్టుల మధ్యలో ప్రవహిస్తూ ఉంటుంది అని తెలియజేస్తూ ఉంటారు. నది ప్రవాహం ఎలా ఉంటుందంటే రెండు గట్టుల మధ్యలో ప్రవహిస్తూ ఉంటుందంట ఆ యొక్క నది. ఆ నదిలో ఏంటి ఉంటుంది అంటే నీరు ఉంటుంది. నీరు లేకపోతే ఆ నది అనేదానికి ఆస్కారం లేదు. అలాగే మనస్సుని సంస్కరింపబడాలి, మనస్సు సంస్కరింపబడాలి అంటారు కదా, అసలు మనస్సు అనేది ఉన్నదా అంటే అనుభవజ్ఞులు ఏం చెప్తారంటే మనస్సు కాదు, మనస్సు అంతా కూడా సంస్కారాలు అనేటువంటి నీరుతో నింపబడి ఉన్నది. నువ్వు సంస్కరింపబడవలసినటువంటిది, నీలో సంస్కరింపబడవలసినటువంటిది ఏమిటి అంటే సంస్కారాలు అని తెలియజేస్తారు. నువ్వు నీ మనస్సు యొక్క స్వభావాన్ని, స్వరూపాన్ని మార్చుకోవాలి అంటే నీ సంస్కారాల నుంచి నువ్వు సంస్కరింపబడాలి. అన్ని ఆటంకాలకి కారణం మనస్సు అనుకుంటున్నావు కదా, మనస్సు కాదు సంస్కారాలు అని తెలియజేస్తూ ఉంటారు అనుభవజ్ఞులైనటువంటి మాస్టర్స్. ముందు ఈ సంస్కారాలు అంటే ఏంటో తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత అవి మనల్ని ఏ విధంగా ఆటంకపరుస్తున్నాయో తెలుసుకోవాలి అని మాస్టర్స్ తెలియజేస్తూ ఉంటారు. ప్రతి మానవుడికి కూడా జీవన విధానానికి సంబంధించి ఈ సంస్కారాలు అనేవంటివి ఉంటూ ఉంటాయని తెలియజేస్తూ ఉంటారు. కొన్ని మంచి సంస్కారాలు ఉంటాయి, కొన్ని చెడు సంస్కారాలు ఉంటాయి.
ఈ రెండిట్ల మధ్య మన జీవితం అంతా కూడా నడుస్తూ జీవిస్తూ ఉంటుంది అని తెలియజేస్తూ ఉంటారు. సో ఈ సంస్కారాన్ని రహితపరుచుకోవాలి అని తెలియజేస్తూ ఉంటారు. దీనికి అనుభవజ్ఞులైనటువంటి మాస్టర్స్ అనేక సాధన ఉపాయాలు ఇచ్చారు. ఒకటి ఏంటంటే కర్మయోగం ద్వారా నీ మనస్సులో ఉన్న సంస్కారాలని రహితపరుచుకునే అవకాశం ఉన్నది అని తెలియజేస్తూ ఉంటారు. కర్మయోగం అంటే ఏమిటి అంటే మాస్టర్స్ తెలియజేస్తూ ఉంటారు, నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో ఆ పని నీ పరంగా కాకుండా భగవంతుడి పరంగా చేయడానికి ప్రారంభించు అని చెప్తారు. నేను చేస్తున్నాను అనే భావన కాకుండా నాలో ఉన్న భగవంతుడు చేస్తున్నాడు అనేటువంటి భావనతో నువ్వు చేస్తే అది ఏం జరుగుద్దంటే ఆ సంస్కారము నీకు ప్రతి సంస్కారానికి దారి తీయదు అని తెలియజేస్తూ ఉంటారు. ఎందరో మంది, ఎందరో సాధకులు ఈ కర్మయోగం ద్వారా ఈ మనసును రహితపరుచుకోవడానికి ప్రయత్నం చేశారు. కానీ మెహర్ బాబా అంటారు, ఎంత ప్రయత్నం చేసినప్పటికీ మనస్సు అంత తేలిగ్గా పోయేది కాదు. మనస్సు ప్రమేయంతో జీవిస్తున్నటువంటి వ్యక్తి ఎంత భగవంతుడి పరంగా ఈ పని చేస్తున్నాను అని అనుకున్నప్పటికీ కూడా ఎక్కడో దుక్కున కనీసం ఫలితమైనా నాకు అనుకూలంగా వస్తే బాగుంటుంది అనుకుంటాడు. అందుకు కర్మయోగం ద్వారా ఎవరో కూడా మనస్సును సంస్కరించుకోలేదు అని తెలియజేస్తారు మెహర్ బాబా వారు. అంటే ఈ యోగం కూడా మనకి అంతగా సుగోచరం కాలేదు. ఇంకో యోగం గురించి చెప్పారు, ఏంటంటే భక్తి యోగము అని చెప్పారు. అంటే భగవంతుడి పట్ల అనన్యమైనటువంటి భక్తి కలిగి ఉండడం, నిరంతరం కూడా భగవంతుడి యొక్క ధ్యానంలో ఉండడం. ఈ విధంగా కూడా మనసును మనం సంస్కరించుకోగలం, ఈ సంస్కారాల నుంచి బయటపడగలం అని చెప్తూ ఉంటారు. సో నిరంతరం కూడా భగవద్ ధ్యానంలో ఉంటూ చేస్తున్నప్పటికీ కూడా ఇంకా ఆ మనస్సు యొక్క ప్రలోభాలు ఎక్కడో దుక్కున సూక్ష్మ రూపంలో ఉండి ఏం చేస్తూ ఉంటాయంటే, భగవంతుడి యొక్క భక్తి అయిపోయిన తర్వాత మనకున్నటువంటి భక్తి ఎవరి మీద ఉంటుంది అంటే మన మీద మనకు భక్తి ఉంటుంది అని చెప్తా. అంటే మన మీద మనకి ఇష్టం, మన మీద మనకి ప్రేమ. అది ఏం చేస్తుందంటే ఎక్కడో దుక్కున భక్తి యోగం ద్వారా కూడా మనస్సు పూర్తిగా సంస్కరింపబడకుండా అడ్డుపడుతూ ఉంటుంది అని మాస్టర్స్ తెలియజేస్తూ ఉంటారు. మరి మరొక యోగం గురించి చెప్పారు, ఏంటంటే జ్ఞానయోగం. అన్నిట్లకంటే ఉత్కృష్టమైనటువంటి యోగంగా చెప్తారు. అంటే ఏంటంటే ఇప్పుడు మనం వింటూ ఉన్నాం, ఏంటి వింటున్నాం అంటే మెహర్ బాబా చెప్పిన సత్యప్రేమ సందేశాల గురించి వింటూ ఉన్నాం. విన్నంతసేపు చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా వినసొంపుగా ఉంటుంది. కానీ బయటికి వెళ్ళి అక్కడ అడుగు పెట్టేటప్పటికి మరలా మామూలే. అందుకు మెహర్ బాబా ఏం చెప్పారంటే జ్ఞానానికి ధ్యానాన్ని తోడు చేశారు.
సో ధ్యానంలో కూర్చున్న, జ్ఞానముతో ధ్యానంలో కూర్చున్నంతసేపు చక్కగా ఉంటుంది. కానీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మనసు మామూలుగానే ఉంటుంది. ఏ యోగము చేసినా, ఏ సాధన చేసినా మనస్సు యొక్క బంధనం నుంచి బయటపడలేకపోతుంది. ఏదో ఒక విధంగా మనల్ని బంధిస్తూనే ఉంటుంది, బాధిస్తూనే ఉంటుంది, సత్యాన్ని సత్యంగా తెలియచేయకుండా అడ్డుపడుతూనే ఉంటుంది, వస్తువుని వస్తువుగా చూడనివ్వకుండా చేస్తూనే ఉంటుంది. మరి మెహర్ బాబా ఏం చెప్పారు అంటే, నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా అని చెప్తూ మెహర్ బాబా చిన్న చిన్న ఉదాహరణలతో చెప్తారండి. మెహర్ బాబా ఏం చెప్తారంటే, ఒక పిల్లవాడు ఉన్నాడంట. పిల్లవాడు అతని యొక్క నీడని చూసి ఆ నీడను పట్టుకోవాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్నాడంట. అటు పరిగెడుతున్నాడంట, ఇటు పరిగెడుతున్నాడంట ఆ నీడను పట్టుకోవడానికి. ఎంత పరిగెట్టినా కూడా నీడ దొరకడం లేదంట. అటు పరిగెట్టాడు, ఇటు పరిగెట్టాడు, ఎటు పరిగెట్టినా నీడ దొరకట్లేదంట. చివరికి అతను ఏం చేశాడంటే సూర్యుడిని చూశాడంట. సూర్యుడిని చూసేటప్పటికీ ఒక్క క్షణముగా నీడ ఆగిపోయిందంట. మెహర్ బాబా ఇదే ఉదాహరణ తీసుకుని మనకేం చెప్పారంటే, ఈ నీడ అనేది ఏంటో తెలుసా, నీ సంస్కారాలు అని చెప్పారు. ఆ పిల్లవాడు ఎవడో తెలుసా, నీవే అని చెప్పారు. మనం కూడా ఈ సంస్కారాల నుంచి బయటపడడానికి అటు గుడిలోకి వెళ్తాం, ఇటు గుడిలోకి వెళ్తాం, ఎక్కడ ఏది ఉంటే అక్కడికి పరిగెడుతూ ఉంటాం. కానీ సూర్యుడైనటువంటి, ప్రథమాత్మ అయినటువంటి, అవతార పురుషుడైనటువంటి, జగద్గురు అయినటువంటి అవతార పురుషుడి యొక్క పాదాలని కానీ మనం తాకినట్లయితే వెంటనే ఈ సంస్కారాల నుంచి బయటపడగలము అని చెప్తారు. అందుకంటే మెహర్ బాబా చెప్తారు, లవ్ మీ అంటారు. మెహర్ బాబా ఏం చెప్తారంటే, నన్ను ప్రేమించండి, నన్ను ప్రేమించండి. ఎప్పుడైతే మీరు నన్ను ప్రేమించవలసిన విధంగా ప్రేమిస్తారో అప్పుడు ఈ సంస్కారాల నుంచి మీరు విడుదల అవ్వగలుగుతారు. ఎందుకంటే నన్ను ప్రేమించవలసిన విధంగా మీరు ప్రేమించినట్లయితే మీకు సహాయం లభిస్తుంది. ఎవరి దగ్గర నుంచి? సద్గురువు దగ్గర నుంచి లభిస్తుంది అని చెప్తారు. సద్గురువు అంటే ఎవరు? నీ నిజ ఆత్మస్వరూపుడు అని చెప్తారు. ఆ సద్గురువు ఏం చేస్తాడో, నీకు ఏ సహాయం ఇస్తాడు అంటే, ఎప్పటి వరకు నీకు జీవించడానికి మనస్సు కావాలి, ఆలోచించడానికి మనస్సు కావాలి, సంకల్ప వికల్పకంగా వ్యక్తం కావడానికి మనస్సు కావాలి. మరి ఏమి చేయడానికైనా మనస్సు కావాలి. మనసు లేకపోతే జీవించలేనటువంటి ఉన్న స్థితిలో ఉన్న నిన్ను నీ మనస్సు స్థానంలో ప్రజ్ఞ అనుగ్రహిస్తారంట సద్గురు. ఎప్పుడు అనుగ్రహిస్తారు? నీవు అవతార పురుషుని ప్రేమించవలసిన విధంగా ప్రేమించినప్పుడు.
ఆ ప్రజ్ఞ ఏం చేస్తుందంటే నీ మనస్సు ఏ పనులైతే చేస్తుందో ఈ ప్రజ్ఞ కూడా నీకు సహాయకారిగా నిలుస్తుందంట నీ దైనందిన జీవితాన్ని జీవించడానికి. ఎప్పటి వరకు సహాయకారిగా నిలుస్తుందంట? నువ్వు గమ్యం చేరే వరకు నీకు సహాయకారిగా నిలుస్తుందంట. ఏమిటి గమ్యం? నీలో ఉన్న భగవంతుని ఐక్యత పరుచుకునేటువంటి ఈ ప్రజ్ఞ అనేది నీకు సహాయకారిగా నిలుస్తుందంట. ఎప్పుడైతే ఈ ప్రజ్ఞ నీలో వ్యక్తమైందో ఇప్పటి వరకు కూడా మనకి రెండు మనస్సులు ఉన్నాయి అని చెప్తారు. ఒకటి ఏంటంటే ఆలోచించేటువంటి మనస్సు, రెండోది ఏంటంటే అనుభూతి పరుచుకునేటువంటి హృదయము అని చెప్తారు. మనం ఎప్పుడు కూడా ఆలోచించేటువంటి మనస్సే మనకి ఎప్పుడు కూడా డామినేట్ చేస్తూ ఉంటుంది, అంటే అదే ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అనుభూతి పరుచుకునేటువంటి హృదయం మీద ఈ ఆలోచించేటువంటి మనస్సు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. నిజానికి అనుభూతి పరుచుకునేటువంటి హృదయం యొక్క డామినెన్స్లో ఈ మనస్సు ఉన్నట్లయితే నీకు దైవీ అనుభవం వస్తుందంట. కానీ ఆలోచించేటువంటి మనస్సు యొక్క డామినెన్స్లో హృదయం ఉంటే మనకొచ్చే అనుభవాన్ని ఏమంటారంటే ద్వంద్వానుభవము అంటారు, లోకానుభవము అంటారు. మనకి వేర్పాటు భావన కలగజేసేటువంటిది ఆలోచించేటువంటి మనస్సు. సో అనుభవజ్ఞులైన మాస్టర్స్ ఏం చెప్తారంటే నీకు ఉన్న హృదయము మనస్సు రెండు కూడా సమపాల్లో వినియోగించుకోగలిగినట్లయితే అప్పుడు నువ్వు దైవంగా వ్యక్తమవగలుగుతావు అని చెప్తారు. మాస్టర్స్ ఇచ్చేటువంటి సహాయం ఏంటంటే ప్రజ్ఞ అనుగ్రహించడం ద్వారా ఈ మనస్సుని హృదయాన్ని రెండు కూడా సమపాల్లో మనం వినియోగించుకోగలిగేటువంటి సమర్థత మనకు కలగజేస్తారు. దాన్నే హృదయ మస్తిష్క సమన్వయము అని చెప్తారు. మెహర్ బాబా మీరు ఎందుకు వచ్చారు అంటే నేను మీ హృదయాన్ని మీ మనస్సుని సమపాల్లో వినియోగించుకోగలిగేటువంటి సమర్థత మీకు అనుభూతిని ఇవ్వడం కోసం నేను వచ్చాను అని చెప్పారు మెహర్ బాబా. సో ఈ విధంగా మనం ఎప్పుడైతే మెహర్ బాబాని ప్రేమించవలసిన విధంగా ప్రేమించగలమో సద్గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. సద్గురువు యొక్క అనుగ్రహం ఎక్కడుందో అక్కడ మనస్సు యొక్క ఆటలు సాగవు. ఎందుకంటే మనస్సు స్థానంలో విశ్వ మనస్సుపై పీఠం వేసుకుని కూర్చున్నటువంటి గురువు నీకు ప్రజ్ఞ అనుగ్రహిస్తారు. కాబట్టి ఈ మనస్సు యొక్క పోకడల నుంచి నువ్వు బయటపడి నీలో ఉన్న దైవాన్ని ప్రేమించి ఆ దైవముతో ఒక్కటయ్యేటువంటి ఐక్యతానుభవం కలుగుతుంది. ఇది జీవితం యొక్క ఉద్దేశము, లక్ష్యము, గమ్యము అని మెహర్ బాబా తెలియజేశారు. జై బాబా.